ఈ రోజు అయితే నాకు అవెన్యూస్ లో సినీస్కేప్ లో అయితే ఆర్డర్ పడిపోయింది మామ. పుష్ప టూ మూవీ ఎక్కడ చూశాను సినీస్కేప్ లో, అక్కడికే నాకు అయితే పాప్కార్న్ ఆర్డర్ అయితే పడిపోయింది. లో సినీస్కేప్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. నేనైతే ఫస్ట్ ఫ్లోర్ కి అయితే పోతున్నాను తలబాతు నేను కలిసి. కువైట్ లో ఏ మాల్ లో అయినా ఆర్డర్ పడితే మాకు ఒక గంట అయితే వేస్ట్ అయిపోతుంది మామ. నాకు ఇక్కడికి వస్తానే పుష్ప టూ అయితే గుర్తుకొచ్చింది మామ.
ఎందుకంటే నేను పుష్ప టూ చేసింది ఇక్కడే. సినీస్కేప్ షాప్ దగ్గర అయితే నేను వచ్చేసాను ఇక్కడే. అది అయితే సినీస్కేప్ లో వచ్చే వాళ్ళకి ఓన్లీ స్నాక్స్ ఐటమ్ అయితే అమ్ముతారు. ఇక్కడ కూడా తలబాతుంది మామ. నా ఆర్డర్ లో అయితే అర్ధ కిలో పాప్కార్న్ అయితే ఉంది.
ఆర్డర్ వచ్చేసి నేను నహదా అనే ఏరియాలో అయితే ఇయ్యాలా. నేను పికప్ చేసుకుని అయితే రిటర్న్ అయిపోయినా కస్టమర్ ఇంటి దగ్గరికి. నడుచుకొని నడుచుకొని పార్కింగ్ దగ్గరికి అయితే నా ఫెరారీ బండి దగ్గరికి అయితే వచ్చేసాను.
ఈ పాప్కార్న్ ఆర్డర్ వచ్చేసి ఇక్కడ కస్టమర్ ఇంటి దగ్గర అయితే వచ్చేసాను.
రాత్రి పన్నెండు కావస్తుంది.
కంపెనీలో పనిచేసే తమిళనాడు అతనిది అయితే ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. కునాఫా ఓన్లీ స్వీట్ గానీ ఇతనే ఆ మనిషి అబ్దుల్ అజీజ్ ఫ్రమ్ తమిళనాడు.
ఈ ఆర్డర్ ఎందుకు క్యాన్సిల్ అయిందంటే నైజీరియా వాళ్ళు స్కామ్ చేస్తున్నారన్నమాట. తలబాత్లో ఆర్డర్ పెట్టి తీసుకోవడం లే.
మేమైతే క్యాన్సిల్ చేసేసి ఇక్కడైతే వేడి చేసుకుని తింటున్నాము. వీళ్ళు గిన్నెలు మాత్రం అంతా ఆర్డర్ లోనే వచ్చినాయి మామ. దాంట్లో వచ్చిన మెటీరియల్ దీన్ని కునాఫా అంటారు.